నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్నది ఈస్ట్ ఫేసింగ్తో ఉన్న 2 bhk flat అండి. లొకేషన్ వచ్చి మధురవాడ. ఇదంతా మనకి హాల్ వస్తుంది. హాల్ అయితే ఎక్సలెంట్గా ఉంది. స్క్వేర్ మోడల్ ఉంది. పొడవు వెడల్పు ఇంచుమించు ఒకే మోడల్ అయితే కనిపిస్తుంది. సీలింగ్ కూడా చేశారండి. రోలింగ్ లైట్స్ పెట్టుకోనికి అవకాశం ఉంది. స్ట్రైట్గా అయితే కబోర్డ్ వర్క్ కనిపిస్తుంది టీవీ యూనిట్కి. కాస్త ముందుకెళ్తే లెఫ్ట్ సైడ్ సపరేట్గా మనకి డైనింగ్ స్పేస్ వచ్చింది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. డైనింగ్ స్పేస్ కూడా మనకి ఇంచుమించుగా హాల్ అంత స్పేస్ వచ్చింది. కంప్లీట్గా అయితే వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది పైన. రైట్ సైడ్కి వెళ్తే రెండు బెడ్రూమ్స్ వస్తాయండి. Left side master bedroom, right side మనకి సెకండ్ బెడ్రూము. ఇది master bedroom. Master bedroom size అయితే వెరీ లార్జ్ స్కేల్ అని చెప్పొచ్చు. మనం 6x6 వేసినా సరే మరొక 6x6 పట్టే అంత స్పేస్ ఉంది. లెఫ్ట్ సైడ్ కొంచెం కబోర్డ్ వర్క్ కనిపిస్తుంది. మిర్రర్ ఒకటి ఉందండి. ఇది అటాచ్డ్ బాత్రూమ్ వస్తుంది. అటాచ్డ్ బాత్రూమ్ స్పేస్ కూడా మనకి లార్జ్ స్కేల్లో కనిపిస్తుంది. దీని ఆపోజిట్లో మనకి సెకండ్ బెడ్రూమ్ వస్తుంది. సెకండ్ బెడ్రూమ్ సైజ్ కూడా మనకి వెరీ బిగ్ సైజ్ అని చెప్పొచ్చు. 6x6 already వేసి ఉన్నా మనకి ఇంకో 4x6 అయితే పడుతుంది. కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుందండి. సీలింగ్ వర్క్ కూడా బేసిక్ మోడల్ చేశారు. రెండు బెడ్రూమ్ సైజులు కూడా సేమ్ మనకి ఇంచుమించు లార్జ్ స్కేల్లో అయితే కనిపిస్తున్నాయి. ఈ బెడ్రూమ్ కూడా అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. ఇది ఒక ప్లస్ పాయింట్ అని చెప్పొచ్చు. రెండు బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్ వచ్చింది. రెండు కూడా వెస్ట్రన్ మోడల్ తీసుకున్నారు. హ్యాండ్ వాష్ ప్రొవైడ్ చేస్తున్నారు. వెంటిలేషన్ అయితే చక్కగా కనిపిస్తుంది. పైనంతా మనకి స్టోరేజ్ కోసం అయితే కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుందండి. మ్యాక్సిమం ఎక్కువ కబోర్డ్ వర్క్ ఉన్నట్టుగా అయితే అనిపిస్తుంది. ఈ సెకండ్ బెడ్రూమ్కి బాల్కనీ ఒకటి వచ్చింది. Balcony size very big size అని చెప్పొచ్చు. ఈవినింగ్ టైము ఎండ వచ్చినప్పుడు ఇటు పక్క నుంచి అయితే ఫుల్ అయితే ఈ బెడ్రూమ్ మొత్తం కంప్లీట్గా అయితే ఎండతో నిండిపోద్ది. అంత ఓపెన్ స్పేసు, ఎక్కువ బాల్కనీ వచ్చింది. వెడల్పు పొడవు కూడా ఎక్కువ వచ్చింది. అక్కడి నుంచి మన కిచెన్ ఎలాగుందో చూద్దాం. ఇదంతా కిచెన్ ఏరియా అండి. కిచెన్లో ఫుల్ వుడ్ వర్క్ అయితే కనిపిస్తుంది. లెఫ్ట్ సైడు స్టవ్ బల్కి కిందన కూడా కంప్లీట్గా అయితే కబోర్డ్ వర్క్ అయితే కనిపిస్తుందండి. కిచెన్ కానుకుని మనకి యూటిలిటీ స్పేస్ కూడా వచ్చింది. యూటిలిటీ స్పేస్ కూడా వెరీ బిగ్ సైజులో కనిపిస్తుంది. రెండు washing machine side by side పెట్టినా సరే స్పేస్ సరిపోతుందండి. అంత పెద్ద వెడల్పు వచ్చింది, పొడవు కూడా ఎక్కువ వచ్చింది. ఫుల్ వెంటిలేషన్ అయితే ఇక్కడ నుంచి ఏర్పాటు చేశారు. రెగ్యులర్గా చూస్తే డబుల్ యూటిలిటీ స్పేస్ అని చెప్పొచ్చు. ఇది చాలా ఎక్కువ స్పేస్గా అయితే అనిపించింది. బాగా తక్కువ బడ్జెట్ అండి. 40 lakhs లోపు మనకి ఒక double bedroom, east facing, hall, dining, పెద్ద బెడ్రూమ్స్ రావాలి అనుకున్న వారికి ఇది ఒక టాప్ ఆప్షన్ మధురవాడలో. ఏరియా కూడా ప్రైమ్ లొకేషన్ ఏరియా అండి ఇది. మిథిలాపూర్ ఏరియాలో 100 అడుగుల రోడ్డు ఉంటుంది కదా, ఆ రోడ్డు కూడా వెరీ నియర్ వస్తుంది. రిజిస్ట్రేషన్ ఆఫీస్ ఉంటుంది, దానికి కూడా నియర్ వస్తుంది. కార్ పార్కింగ్ ఉంటుంది, లిఫ్ట్ ఉంటుంది. 5వ ఫ్లోర్ అండి, ఈస్ట్ ఫేసింగు.
ప్రజెంట్ అయితే రెంట్కి ఇచ్చారండి. 7,500 రెంట్ అయితే వసూలు అవుతుంది. ఓనర్ గారు 3 BHK ఫ్లాట్లో ఉంటున్నారండి మద్దిలపాలెం దగ్గర. సో మధురవాడలో ఉన్న ఆయన సెకండ్ ప్రాపర్టీ 2 BHK flat అయితే సేల్ చేద్దామని ఉద్దేశంతో సేల్కి అయితే పెట్టారు. Very low budget 2 BHK flat అని చెప్పొచ్చు. ఈ ఫ్లాట్ కావాల్సిన వాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాల్ చేయండి. ప్రైస్ డీటెయిల్స్ అన్నీ కూడా మేము తమ్మనేల్లోని అదేవిధంగా డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తున్నాము, దయచేసి గమనించగలరు. వీడియో ఖచ్చితంగా లైక్ బటన్ క్లిక్ చేసి మీ సపోర్ట్ మాకు తెలియచేయండి. Thank you very much for watching.